Tirupati జిల్లా రేణిగుంట మండలం జీపాలెం పంచాయతీ క్రిస్మస్ సందర్భంగా జీపాలెం పంచాయతీ పద్మావతి నగర్ శివారెడ్డి హేమంత్ రెడ్డి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీసస్ ప్రేమ, అనురాగం, దయ, కరుణకు ప్రతిరూపమని ఈ పండుగల్లో మీ అందరి మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. జీసస్ త్యాగానికి ప్రతిరూపమని, మనిషి చేసిన తప్పులను క్షమించే గుణం ఉన్న గొప్ప దైవం జీసస్ అన్నారు. అనంతరం క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జీపాలెం టీడీపీ సీనియర్ నాయకులు రాజశేఖర్ రెడ్డి, శివారెడ్డి, హేమంత్ రెడ్డి, ప్రభాకర్, నవీన్, విజయ్, జయరాజు, భాస్కర్, ముత్తయ్య, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జీపాల పంచాయతీ రేణిగుంట మండలంలో మమ్మల్ని గుర్తించింది రాజశేఖర రెడ్డి గారు, శివారెడ్డి గారు, వాళ్ళ కుమారుడికి అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాము మేమందరం కలిసి ఎప్పుడు చేసుకుంటాము అనుకోలేదు. ఇన్నేళ్ళుగా గాను కలిసి చేసుకున్న భాగ్యం కలిగించినారంటే ఆ యేసు ప్రభు. రెండోది అన్నగారులు కూడా దీన్ని సపోర్ట్ ఇచ్చి ఎంతో కృషి బలంగా చేసి మరి ఈరోజు హ్యాపీ క్రిస్మస్ న్యూ ఇయర్ పండగ అని బ్యానర్ కట్టడం జరిగింది. నాయకుల్ని మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, మరి రాజశేఖర్ అన్న, శివారెడ్డి అన్న, వాళ్ళ కుమారులు అందరూ కలిసి ఐకమత్యంగా మమ్మల్ని ఒక గుడారం కింద తీసుకొచ్చినందుకు వాళ్ళకి వేలాది వేల కోట్ల ధన్యవాదాలు చేసుకుంటున్నాం. అలాగే మా
క్రిస్మస్ పండుగని ఇంత బాహాటంగా చేసుకోవడం ఇదే ప్రథమం అనుకుంటున్నాము. ఇటువంటి ప్రోగ్రాముల్ని, ఇటువంటి కార్యక్రమాలని ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా చేయాలని, అందరూ కూడా యేసు ప్రభు అంటే మనకు ముందుండి మన దేవుడితో పాటు ఆయన కూడా ఒక దేవుడు కాబట్టి వాళ్ళ కృపాకటాక్షాలు అందరికీ ఉండాలని.
హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మన జిల్లా పాలకులకి, ఈ గ్రామంలో మాకు ముందుండి మమ్మల్ని నడిపిస్తున్న రాజశేఖర రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తిరుపతిలో మా దివాకర్ రెడ్డి సార్ గారికి, మా జేబీ సార్ గారికి, మా సుబ్బు సార్ గారికి మా పద్మావతి నగర్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మా పద్మానగరు ఇప్పటికే 25 సంవత్సరాల పైగా వెనకబడి ఉంది. అయితే మా పద్మానగర్ను గుర్తించి మా రాజశేఖర్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి మా అందరి మేలు కోరి ఈ గ్రామంలో మమ్మల్ని గుర్తించటమే కాకుండా ఈ గ్రామంలో పనులు చేయటమేమి, పార్టీ విషయంలో చురుగ్గా పని చేయటమేమి, అన్ని విషయాల్లో ఆయన మనకు ముందుండి నడిపిస్తున్నాడు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన చెడును ప్రోత్సహించేవాడు కాదు, ఆయన ఎవరికి అన్యాయం చేయాలనుకునేవాడు కాదు. ఆయన పని అంతా అభివృద్ధి చేయటం, అందరికీ మేలు చేయటం, అదే పని అయింది. అందుకనే ఆ మంచి వ్యక్తిని దేవుడు మాకు వరంగా ఈ పద్మావతి నగర్లో మాకు తోడుగా నియమించినందుకు మేమెంతో సంతోషిస్తున్నాం. ఇంకను వారు ఇలాగే అన్ని మంచి కార్యాలు చేసి వారి కుటుంబం వారు ఇంకను దీర్ఘాయుష్మంతులుగా వర్ధిల్లి ఇంకను మంచి కార్యాలు చేయాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే అందరికీ.